హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కు స్వాగతం అండి. మనము మాఘ పురాణము ఆరవ అధ్యాయం అండి. ఆరవ రోజులో వచ్చాము. ఆరవ రోజుకి ఆరో అధ్యాయం చెప్పుకుంటున్నామండి. ఆరవ అధ్యాయం ఏంటి? కప్ప రూపమును విడిచిన స్త్రీ పూర్వ కథ అండి చెప్పుకుంటున్నాము. నిన్నటి కథలో శివుడు పార్వతికి చెప్పిన క నిన్నటి కథలో ఇంకా ఏం చెప్తున్నాడు? ఇక మాఘమాసం అంతయు నది స్నానం చేసి భగవంతుని ధ్యానించి పురాణ పఠనము చేసినచో ఎంతటి ఫలము వచ్చునో ఊహించుకొనుము అని చెప్పగా రాజు వినుచుండగా, దిలీపు రాజు వింటున్నారు కదా, వినుచుండగా అంతలోనే ఆ రావి చెట్టుకు చెట్టునకున్న ఒక తొర్ర నుండి ఒక మండూకము బయటకు వచ్చి గౌతమ ఋషి పాదములపై పడి బెకబెకమని అరచి అటూనిటు గెంతుచుండెను. అట్లు గెంతుటలో మండపము వద్దకు వచ్చి చూచుచుండగానే కొంచెములో హఠాత్తుగా కప్ప రూపమును వదిలి మునివనితగా మారిపోయెను. ఆమె నవయవ్వనవతి, అతి సుందరాంగి. గౌతమ ఋషిని చూడగానే ఆమెకు జ్ఞానోదయమై తన యొక్క పూర్వజన్మ వృత్తాంతమంతయు జ్ఞప్తికి వచ్చినది. అంత గౌతమముని, అమ్మాయి, నీవెవరి దానవు? నీ నామధేయమేమి నామధేయమేమి? నీ వృత్తాంతము ఏమి అని ప్రశ్నించెను. ఆమె తన పూర్వజన్మ వృత్తాంతము తెలియజేయుటకే ఇట్లు చెప్పదొడంగెను. ఇప్పుడు చెప్తోందండి కథ, కప్పరూపమును విడిచిన స్త్రీ పూర్వ కథ. మునిశ్రేష్ఠ సారీ అండి, మునిశ్రేష్ఠ, నా వృత్తాంతమును తెలియజేయుదును కాన ఆలకింపుము. ఆ జ ఆ జన్మస్థానము గోదావరి నది సమీపమందున్న ఒక కుగ్రామము ఆమె జన్మస్థానం. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీరవాసియగు జ్ఞానానందుడు అనువానికిచ్చి పెండ్లి చేసెను. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు వెళ్ళినాను. మరి కొన్నాళ్లకు మాఘమాసము ప్రవేశించినది. ఒకనాడు నా భర్త, సఖీ, మాఘమాసము ప్రవేశించినది. ఈ నెల చాలా పవిత్రమైనది. దీ దీని మహత్తు చాలా విలువైనది. నేను నా చిన్నతనము నుండి ప్రతి సంవత్సరము మాఘస్నానములు చేయుచున్నాను. నీవు నా భార్యవు కావున నీవును ఈ మాఘమాసమంతయు ఈ కావేరీ నదిలో స్నానమాచరింపుము. ప్రతిదినము ప్రాతకాలమున నిద్రలేచి కాలకృత్యములు కాలకృత్యములు తీర్చుకొను సమయమునకు తెల్లవారి సూర్యోదయమగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పోయి నదిలో స్నానము చేయుదము. ప్రభాత సూర్యునికి నమస్కరించిన తరువాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటమును పెట్టి పువ్వులతోనూ మంచి గంధము అగరు ధూపదీపములతోనూ పూజించి స్వామికి కంఠచక్కెర పటిక బెల్లము నైవేద్యమిచ్చి నమస్కరింతుము. తరువాత తులసి తీర్థములోనికి పుచ్చుకొందుము. మన కుటీరమునకు వచ్చి మాఘపురాణమును రోజుకొక అధ్యాయము చొప్పున పఠింతుము. దీని వలన మనకు చాలా ఫలము కలుగును. నీ ఐదవతనము చల్లగా ఉండును అని హితబోధ చేసెను. భార్యకి హితబోధ చేశాడు. నేను అతని మాటలను వినిపించుకోక రుసరుసలాడి అతనిని నీచముగా చూచి తిని. నా భర్త చాలా శాంత స్వరూపుడు. ఆయనను నే అయినను నేను హద్దుమీరి మాటలాడుటచే అతనికి కోపము వచ్చి, ఓసి మూర్ఖురాల, నా ఇంటికి వచ్చి నా వంశమును ఉద్ధరిస్తావను కున్న ఉద్ధరిస్తావను కున్నాను. ఇంత దైవద్వేషిణి దైవద్వేషిణివి అని నాకు తెలియదు. నీవిక నాతో నుండదగవు. మాఘమాస వ్రతము నీకింత నీచముగా కనిపించినదా? అది ఏ నీ పాపమునకు నిన్ను శిక్షించును గాని మగని మాటకు మారాడిన ఫలితముగా కృష్ణానది తీరమందున్న రావి చెట్టు తొర్రలో మండూకమువై పడియుండువుగాక అని నన్ను శపించెను. భర్త మాట వినలేదని మాఘమాస వ్రతం చేద్దామంటే వినలేదు కదా, అపహాస్యం చేసింది కదా, అందుకని భర్తకు కోపం వచ్చి శపిస్తే రావి చెట్టు తొర్రలో మండూకమై పడియుండుగాక అని శపిస్తే కప్పరూపము ఉండ ఉండ కప్పరూపం ధరించిందండి ఆమె, శపించాడు. వారి సింగ సింహగర్జనకు వణికిపోతిని, వారి శాపమునకు భయపడిపోతిని, వారి రౌద్రాకారమును చూడ చూడజాలకపోతిని, చూడలేకపోయింది ఆ కోపాన్ని. నాకు జ్ఞానోదయము కలిగినది. నా తప్పు నేనే తెలుసుకున్నాను. అయ్యో, ఎంతటి మూర్ఖత్వముగా ప్రవర్తించి తిని అని పశ్చాత్తాపము కలిగినది. వెంటనే నా భర్త యొక్క రెండు పాదములు పట్టుకొని, నాకీ శాపము ఎట్లు పోవును, మరలా నిన్నెటుల కలుసుకొందును, నాకు ప్ర ప్రాయశ్చిత్తము లేదా అని పరి పరివిధాలా ప్రార్థించగా నా భర్త కొంత తడువు ఆలోచించి ఒక గడువు పెట్టెను. అది ఏమనగా, గౌతమ మహర్షి గోదావరి తీరమందున్న తన ఆశ్రమము నుండి ఉత్తర దేశ యాత్రలు చేయుటకు బయలుదేరి తిరిగి మాఘశుద్ధ దశమి నాటికి కృష్ణానది స్నానము చేయుటకు వచ్చెదరు. అలాంటి సమయములో నీవు వారిని దర్శించిన ఎడల ఆ మహర్షి ప్రభావము వలన నీకు నిజ రూపము కలుగును అని చెప్పుచుండగానే నేను కప్ప రూపమును దాల్చి తిని. నా భర్త కూడా నా మూర్ఖత్వమునకు విచారించెను. నేను కప్పరూపముతో గెంతుకుంటూ కొన్ని దినాలకు కృష్ణానదీ తీరాననున్న ఈ రావి చెట్టు తొర్రలో నివాసం ఏర్పరచుకొని జీవించుచు మీ రాక కోసం ఎదురు చూచుచుంటిని. ఇది జరిగి ఎంతకాలమైనదో నాకు తెలియదు అని తన వృత్తాంతమును గౌతమునకు తెలియజేసెను. అలా చెప్పింది కథని. సరే అండి. అమ్మాయి భయపడుకుము, నీకు శాపము కలిగి వెయ్యేండ్లు పైగా అయినది. వెయ్యేళ్ళయిందటండి. ఇంతకాలము నీవు అనేక కష్టములు పడి జీవించినావు. నీ భర్తయును ఏకాంతముగా చాలా కాలము జీవించి హరినామ సంకీర్తనలు చేయుచు మృత్యుడయ్యెను. అతడిప్పుడు వైకుంఠములో నున్నాడు. నీవు నీ పతి మాటలు విననందున ఎంత కష్టపడినావో తెలిసినది కదా. మాఘమాస ప్రభావము అసామాన్యమైనది. సకల సౌభాగ్యములు, పుత్ర సంతతి, ఆరోగ్యము కలుగుటయే కాక మోక్ష సాధనము కూడా నీకీ మాఘమాస వ్రతము మించిన మరి ఒక వ్రతము లేదు. విష్ణుమూర్తికి ప్రీతి అయినది వ్రతము. ఈ వ్రతము విష్ణుమూర్తికి ప్రీతి అయినది. నీ భర్త దూరదృష్టి గల జ్ఞాని. అతని గుణగణాలకు అందరూ సంతసించడివారు, సంతోషించడివారు. నిన్ను పెళ్లి ఆడిన తరువాత తన వంశాభివృద్ధి చేసుకొన చేసుకొనవలయుననడి ఆశతో నుండేవాడు ఉండేవాడు ఆశగా ఉండేవాడు. కానీ నీ వలన అతని ఆశలన్నీ నిరాశలైపోయినవి. నీ మూర్ఖత్వపు వలన నీ భర్తకు కోపము కలిగి నిన్ను శపించవలసి వచ్చెను. నిన్ను నీళ్లలో స్నానము చేయమన్నాడు, నీవు చేయనన్నావు. అందువలన నీకు నీరు దొరకకుండా చెట్టు తొర్రలో జీవించమని శపించాడు. ఈ దినమున దైవ దైవ నిర్ణయముచే నీకు నా సమక్షములో పడినందున, నువ్వు చెప్పాడు కదా ఆ రోజే, సమక్షములో పడినందున నీ భర్త శాపము ప్రకారము మరలా నీ నిజ రూపమును పొందగలిగినావు. అందున ఇది మాఘమాసము, కృష్ణానదీ తీరము కాన మాఘమాస వ్రత సమయము నీకన్ని విధముల అనుకూలమైన రోజు. అందుచే నీవు వెంటనే శుచివై రమ్ము. స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ సమయములో ప్రాతకాలమున స్నానము చేసిన ఎడల విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. ఎవరైనా తెలిసి కానీ తెలియక గాని మాఘశుద్ధ సప్తమి, దశమి, పౌర్ణమిల యందును స్వ పాడ్యమి రోజునను నదీ స్నానమాచరించిన ఎడల వారి పాపములు నశించును.
మాఘశుద్ధ పాడ్యమి నాడు అటులనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినములలోనూ స్నానము చేసి శ్రీమన్నారాయణుని పూజించి పురాణ కాలక్షేపము చేసిన ఎడల శ్రీహరి సంతోషించి మనోవాంఛలు సిద్ధించునటుల వరమిచ్చును. భక్తి శ్రద్ధలతో మాఘ పురాణము వినిన మోక్షప్రాప్తి కలుగును అని గౌతమముని ఆ మునిసతితో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతీతో ఈ కథ చెప్పెను. ఇదండి ఆరవ అధ్యాయము. కప్ప రూపమును విడిచిన స్త్రీ పూర్వ కథ తెలుసుకున్నామండి మనము ఆరవ అధ్యాయంలో. ఇదండి వీడియో. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.